Narayanpet జిల్లా మద్దూర్ మండల కేంద్రంలో దివ్యాంగులు తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వికలాంగులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని నిరసన తెలిపారు. తమకు 4000 నుంచి 6000 వరకు ఆసరా పెన్షన్స్ పెంచాలని, అలాగే నూతన పెన్షన్లను వెంటనే అమలు చేయాలని దివ్యాంగులు డిమాండ్ చేశారు. అనంతరం తహసీల్దార్ మహేష్ గౌడ్కి వినతి పత్రం అందజేశారు.
ప్రోత్సహిస్తే వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.
నారాయణపేట డిస్టిక్ లో వికలాంగుల హక్కుల జాతీయ వేదిక అధ్యక్షురాలిని. ఈ రోజు ఇక్కడ నిరాహార దీక్ష చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, గత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 22 నెలలు గడిచినా కానన్నా ఇచ్చిన హామీలు అంటే వికలాంగులకు 6000 పెన్షన్ చేస్తామని చెప్పేసి, కొత్త పెన్షన్లు గిట్ట వెంటనే అమలు చేస్తామని చెప్పేసి ఇంతవరకు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. ఇంతవరకు అసలు ఎక్కడ ప్రభుత్వ ఉద్యోగులు అంటే మాకు బ్యాంక్ లాక్ పోస్టులు కానీ, మాకు వికలాంగులకు ఉన్న 5% రిజర్వేషన్ కానీ ఎక్కడ కల్పించట్లేదు అని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాము. ఇంతవరకు మా వికలాంగులకు ఎక్కడ గుర్తింపు లేదు. అయితే ఇప్పుడు వచ్చే రాబోయే ఎన్నికల్లో గిట మా వికలాంగులకు రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఇందిరమ్మ ఇండ్లలో 5% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి ఇప్పుడు ఆల్రెడీ నడుస్తున్న ఇందిరమ్మ ఇండ్లు ఒంటరి మహిళలు, ఒంటరి వికలాంగులు, పురుషులు గిట్ట ఉంటున్నారు. వాళ్ళ గిట్ట మేము పోయి అడిగిన కానీ మాకు ఇంతవరకు ఫస్ట్ లిస్టు, సెకండ్ లిస్ట్ అని చెప్పేసి పేర్లు వచ్చినా ఇంతవరకు ఇస్తలేరు. మాకు గ్రామాల్లో 5% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అడుగుతున్నాము. అయితే ఈ ఇచ్చిన హామీలు 22 నెలలు గడిచిన 21 నెలలు గడిచిన కారణ ఇంతవరకు పరిష్కారం చేయట్లేదు. ప్రభుత్వానికి మేము ఒకటే ముఖ్యంగా కోరేది ఏంటంటే, నువ్వు ప్రజాపాలన అని చెప్పేసి అన్నావు, దరఖాస్తులు కొత్త పెన్షన్లు అని చెప్పేసి చాలా మంది తీవ్రమైన వికలాంగులు, పిడిసొచ్చే పిల్లలు, జొల్లు కార్చే పిల్లలు హాస్పిటల్ కి కనీసం వచ్చే 4000 6000 పెన్షన్ లో ప్రతి నెల ఇంత దవాఖానకు చూపించుకోవడానికి గిట వస్తుంది. ఆ వచ్చిన పెన్షన్లు టెంపరవరీ ఉండగానే అవి కట్ అయిపోయి పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇచ్చిన హామీని వెంటనే నెరవేర్చాలని చెప్పేసి కొత్త పెన్షన్ గిట్ట అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఎలక్షన్లకు ముందు మరి 4000 నుంచి 6000కు పెన్షన్ ఇస్తామని మాట ఇచ్చిండ్రు రేవంత్ రెడ్డి సార్ గారు. మరి ఇంతవరకు అయితే అమలు చేయలేదు. అమలు చేస్తారని అభిమానంతోనే అడుగుతున్నాం మేము. మరి మాకు చాలా ప్రాబ్లాలు ఉన్నాయి. మాకు ఇంట్లో ఎవరు పట్టించుకోవట్లేదు. పెన్షన్ వస్తే గానీ మాకు ఎవరు కేర్ చేయట్లేదు ఇంట్లో. అందు గురించి మీకు వెంటనే పెన్షన్ పెంచాలని కోరుకుంటున్నాము. మరి మాకు వికలాంగులకు ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు కానీ ఊర్లలో సర్పంచ్లకు అడిగితే మీరేం కట్టుకుంటారులే అని చెప్తున్నారు. అట్లా ఎప్పుడు అనుకోకండి. మాకు చేతనైనంత సాయం మీరు చేస్తే మేము కూడా కట్టుకుంటాము. మరి ఇంకోటి, మా జాబ్లు మాకు ఉంటాయి కదా హ్యాండిక్యాప్లకు, ఆ మా జాబ్లు మాకే కల్పించండి.
ఎలక్షన్ సమయంలో మన ముఖ్యమంత్రి గారు వికలాంగులకు 4000 పెన్షన్ని 6000 పెంచుతామని చెప్పడం జరిగింది. అదేవిధంగా బ్యాక్లాగ్ పోస్టులు కూడా ఎంబడే విడుదల చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే ఇందిరమ్మ ఇండ్లలో వికలాంగులకు 5% కేటాయిస్తామని చెప్పడం జరిగింది. మరి వికలాంగులు ఉన్న ఇండ్లలో ఏ వికలాంగురాలు కూడా వికలాంగులు కూడా ఇండ్లు రాలేదు. పురుషులైనా స్త్రీలైనా కంపల్సరీ అవసరము. ప్రతి జీవరాశికైనా గూడు అనేది ముఖ్యం. అట్లా అని చెప్పి లేడీస్ పేర్లపైనే ఇండ్లు విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి మరి చాలా మంది కూడా పెళ్లి కాని వాళ్ళు కూడా వికలాంగులు ఉన్నారు, వికలాంగురాళ్ళు ఉన్నారు. అట్లాంటి వాళ్ళకు కూడా తేడా లేకుండా ప్రతి ఒక్కరికి సమానంగా ఇండ్లు కేటాయిస్తారని చెప్పి ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంతకుముందు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తారని చెప్పి ఈ ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంతవరకు కూడా 22 నెలలు గడుస్తున్నా కూడా వికలాంగులను గురించి ఏ విషయం కూడా పట్టించుకోవడం లేదు మన ముఖ్యమంత్రి గారు. ఎంబడినే స్పందిస్తారని చెప్పి మేము ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మా వికలాంగు లోపల చాలా మంది కూడా డూప్లికేట్ సర్టిఫికెట్లు తీసుకొని అసలైన వికలాంగులని ఎన్కేసి ఈ సకలాంగులు ముందరికి పోవడం జరుగుతుంది. ఇటువంటి అన్యాయాన్ని రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అరికడతారని చెప్పి ఈ ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఏ కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు ఉన్నా కూడా సర్టిఫికెట్లు తెచ్చుకొని ఆ విధంగా ముందుకు వస్తున్నారు. కాబట్టి మరి ఆయన దృష్టి కూడా ఇది ఇట్లా వెళ్ళాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం ఈ ప్రభుత్వాన్ని.
ఈరోజు మన మద్దూరు మండల కేంద్రంలో ఎన్పిఆర్డి వికలాంగుల సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన తెలియజేస్తా ఉన్నారు. ఈ యొక్క నిరసన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిజంగా చెప్పాలంటే ప్రభుత్వం పాలనకు రాకన్నా ముందు ఎన్నికల సమయంలో అనేకమైనటువంటి హామీలు ఇచ్చింది. అందులో భాగంగా ఈ వికలాంగులకు 4000 పింఛన్ని 6000 చేస్తాం, 2000 పింఛన్ని 4000 చేస్తామని చెప్తా ఉన్నది. కానీ ఇప్పటివరకు ప్రభుత్వంలోకి వచ్చి ఇన్ని సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఇప్పటి వరకు కూడా ఆ విషయం పట్ల ఊసులేనటువంటి వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు ప్రభుత్వం కనిపిస్తా ఉన్నది. కాబట్టి వెంటనే ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీని నెరవేర్చాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అలాగే ప్రజాపాలనలో భాగంగా ప్రభుత్వం వచ్చిన వెంటనే అనేక మందితో ఈ యొక్క పెన్షన్ల యొక్క దరఖాస్తులు తీసుకోవడం జరిగింది. అనేక లక్షల మంది కూడా ఈరోజు ఆ దరఖాస్తులు పెట్టారు. కానీ ఆ దరఖాస్తులను ఎక్కడ బరి చేశారు, ఎక్కడ మరుగున పడేశారా, మరి ఏం చేశారు అనేది ఎక్కడ కనిపించడం లేదు. ఎందుకంటే అనేక మంది ఈ రోజు ఆ పెన్షన్ల కోసం ఆ దరఖాస్తులు పెట్టుకుంటే దాన్ని అమలు చేయకుండా, దాన్ని ఈరోజు ఆ ఊసును కూడా ఎత్తకుండా ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇలా కాకుండా ప్రభుత్వం ఏవైతే హామీలు ఇచ్చిందో ఆ హామీల్ని వెంటనే నెరవేర్చాలి. ఈ 6000 పెన్షన్ ఏదిందో ఇది అమలు చేయాలి. మరి అలాగే ఈ పెన్షన్లతో పాటు ఈ వికలాంగుల కోసం ఏదైతే జాబుల పర్పస్లో 5% ఏదైతే కేటాయిస్తామన్నారో అది కేటాయించాలి, వీళ్ళకి అవకాశాలు కల్పించాలి. ఈ రోజు ఇందిరమ్మ ఇండ్లను గ్రామాలలో ఇస్తున్నటువంటి సందర్భం, అందులో కనుక ఏ గ్రామంలో అయితే వికలాంగులు ఉంటారో వారికి ముందు అవకాశం ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. అలాగే రాబోయే ఎన్నికల్లో కూడా ఈ వికలాంగులకు రిజర్వేషన్లు కల్పించాలి, ఆ ఎన్నికలలో వీళ్ళు కూడా నిలబడేటట్టు అవకాశాలు కల్పించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం.